అందరికీ నమస్కారం. ఇవాళ నేను గుండెపోటుకి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. మన చేతుల్లో ఉండి మార్చుకోగలిగిన కొన్ని విషయాలు, మన చేతుల్లో లేని విషయాలు. మన చేతుల్లో లేనివి ఏంటి అంటే ముఖ్యంగా మన వయసు. మగవాళ్ళలో అయితే 45 ఏళ్ళు దాటిన వాళ్ళు, ఆడవాళ్ళలో ఎవరికైతే నెలసర్లు ఆగిపోతాయో వాళ్ళు. వీళ్ళవి ఇవి మన చేతుల్లో లేనివి. ఇంకొకటి ఏంటి అంటే మనకి మన తల్లిదండ్రుల్లో కానీ, మన అక్క చెల్లెల్లో కానీ ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చి ఉంటే అది మనకి వచ్చే ఛాన్సెస్ ఉంటదన్నమాట జన్యుపరంగా. సో ఈ రెండు మన చేతుల్లో లేనివి. మన చేతుల్లో ఉండి మార్చుకోగలిగినవి ఏంటి అంటే ఒకటి స్మోకింగ్, రెండోది బీపీ, షుగర్ వ్యాధి కంట్రోల్లో పెట్టుకోవడం, మూడోది ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళలో ముఖ్యంగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, దాంతోపాటు ఎవరికి అయితే వెయిట్ ఎక్కువ ఉంటుందో అంటే ఒబేసిటీ, మెటబాలిక్ సిండ్రోమ్ అంటారు దాన్నే, బాగా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఆడవాళ్ళలో ముఖ్యంగా పొట్ట ఎక్కువ ఉండకూడదు, ఆ పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళలో, ఇంకా ఎవరికైతే కూర్చొని ఎక్కువ పని చేస్తారో, బాగా స్ట్రెస్ ఉన్న వాళ్ళు, తక్కువ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, అసలు ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళల్లో హార్ట్ అటాక్ వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం, వెయిట్ తగ్గడం, స్మోకింగ్ తగ్గించడం, ఇలాంటివి చేయడం వల్ల మనకి మన చేతుల్లో ఉండే అంటే షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు, బీపీ వ్యాధి ఉన్నవాళ్ళు ఆ షుగర్ కంట్రోల్లో పెట్టుకోవడం, బీపీని కంట్రోల్లో పెట్టుకునేటట్లయితే మనం కొంతవరకు మాడిఫై చేసుకోవచ్చు. ఇంకా సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే మనకి వచ్చేటప్పుడు సూచనలు ఎలా ఉంటాయి. ఒకటి, మనం బాగా పని చేసిన తర్వాత, లేదా బాగా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, లేదా బాగా పరిగెత్తొచ్చిన తర్వాత, లేదు అంటే ఏదైనా పెద్ద గొడవ అయిన తర్వాత, లేదా బాగా ఎమోషనల్గా డిస్టర్బ్ అయిన తర్వాత మనకి అలానే ప్రతిసారి ఇలానే రావాలి అని ఏం లేదు. కానీ ఇలా దీని తర్వాత వచ్చినట్లయితే కొంతమందికి సైలెంట్గా ఇంట్లో ఉండి కూడా రావచ్చు. ముఖ్యంగా ఇలా ఎక్సర్షన్ తర్వాత వచ్చిన వాళ్ళలో అయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట మనం. ఇలా ఇక్కడ ఈ భాగంలో బాగా నొప్పిగా ఉంటుంది. ఒక వేలుతో మనం దాన్ని గుర్తించలేమన్నమాట. ఈ నొప్పి ఇలా పిండేసినట్లు, గట్టిగా నొక్కేసినట్లు, లేదు అంటే పట్టేసినట్లు, లేదా మంటగా ఉన్నట్లు ఉండి ఆ నొప్పి బాగా సివియర్గా ఉంటుంది. మనం రెస్ట్ తీసుకున్నా ఏం చేసినా సరే ఆ నొప్పి తగ్గదు. దాంతోపాటు ఆ నొప్పి మన దవడలోకి, మెడలోకి, భుజాల్లోకి, రెండు భుజాల్లోకి, చేతిలోకి ఇలా వచ్చినట్టు నొప్పి వస్తుంది, పాకుతుంది. దాంతోపాటు మనకి వాంతి వచ్చినట్టు ఉండడం, లేదా వాంతి అవ్వడం, కళ్ళు తిరగడం, గుండె దడగా ఉండడం, ఆయాసంగా ఉండడం, ఇంకా బాగా విపరీతమైన నీరసం, లేదా బాగా బీపీ పెరిగిపోవడం సడన్గా, లేదా బాగా బీపీ పడిపోవడం, ఇలాంటివి ఏమన్నా ఉండొచ్చు. దాంతోపాటు ముఖ్యంగా షుగర్ పేషెంట్స్లోని పెద్దవాళ్ళలో ఏమవుతుంది అంటే వాళ్ళకి ఇంత క్లాసికల్గా సిమ్టమ్స్ ఉండవు అనమాట. అంటే ఇంత క్లియర్ కట్గా ఉండదు నొప్పి. వాళ్ళలో ఓన్లీ బాగా విపరీతమైన ఆయాసం వచ్చి, కాళ్ళు వాపులు వచ్చి, కళ్ళు తిరిగి పడిపోయి, బాగా బీపీ పడిపోయి ఇలా ప్రజెంట్ అవ్వచ్చు అనమాట. సో ఇవేమన్నా సూచనలు ఉన్నట్లయితే ముఖ్యంగా మన ఇంట్లో ఇకోస్ప్రిన్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది, 325 గ్రాములు. ఇంకా క్లోపిడోగ్రల్ వచ్చేసి 300 గ్రాములు, అటోర్వాస్టాటిన్ 80 గ్రాములు. ఇవి పెట్టుకొని ఇమీడియట్గా ఈ ట్యాబ్లెట్లు తినిపించి వెంటనే నియరెస్ట్ కార్డియాలజీ సెంటర్కి తీసుకెళ్తే అక్కడ ఈసీజీ, కార్డియాక్ మార్కర్స్ చేస్తారు. దాంతోపాటు యాంజియోగ్రఫీ అవసరమైతే చేస్తారు. ఒకవేళ ఇవి ఏమైనా పాజిటివ్ వస్తే 2D echo, cardiac markers. మనం యాక్చువల్లీ మనకి హార్ట్ అటాక్ స్టార్ట్ అయిన 4 గంటల లోపల కానీ మనం హాస్పిటల్కి వెళ్తే మన హార్ట్కి సంబంధించిన యాక్చువల్లీ 1.5 అవర్ లోపల కానీ చేరుకోగలిగితే మన హార్ట్కి ఆల్రెడీ డ్యామేజ్ అయిన పార్ట్ ఏమైతే ఉందో దాన్ని మనం రికవర్ చేసుకొని నార్మల్గా తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఏమైనా పైన చెప్పిన సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా నియరెస్ట్ కార్డియాలజీ సెంటర్కి వెళ్ళండి, టైం వేస్ట్ చేసుకోకుండా. Take care.